Bigg Boss season 7 winner Pallavi ప్రశాంత్పై police case నమోదైంది. జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో సుమోటోగా కేసు నమోదు చేశారు పోలీసులు. పలు సెక్షన్ల కింద ఫైల్ చేశారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఆదివారం బిగ్ బాస్ ఫైనల్స్ జరిగిన విషయం తెలిసిందే. ఈ ఫైనల్స్ నేపథ్యంలో సీజన్ 7 షూటింగ్ జరుగుతున్న అన్నపూర్ణ స్టూడియోస్కు అమర్, ప్రశాంత్ అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. అయితే పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్ సీజన్ 7 విజేత అని ప్రకటించగానే ప్రశాంత్ అభిమానులు సంబరాలు చేసుకున్నారు. ఈ సంబరాల్లో ఇరువురి అభిమానుల మధ్య వాగ్వాదం పరస్పర దాడులకు దారితీసింది. ఒకరినొకరు తోసుకుంటూ పిడిగుద్దులు గుద్దుకున్నారు. అటుగా వెళ్తున్న టీఆర్ఎస్ ఆర్టీసీ చెందిన 6 సిటీ బస్సులపై దాడి చేసి అద్దాలు పగలగొట్టారు. ఇక బందోబస్తుకు వచ్చిన పంజాగుట్ట పోలీసు వాహనం అద్దంతో పాటు విధులు నిర్వర్తించడానికి వచ్చిన బెటాలియన్ బస్సు అద్దాన్ని కూడా అభిమానులు పలగొట్టారు. దీంతో సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలను చెదరగొట్టారు. ఈ దాడులను సుమోటోగా స్వీకరించిన జూబ్లీహిల్స్ పోలీసులు పల్లవి ప్రశాంత్తో పాటు అతని అభిమానులపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. మరోవైపు పల్లవి ప్రశాంత్ మీద జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కొన్ని సెక్షన్లతో కేసు నమోదైంది. దీంతో పల్లవి ప్రశాంత్ జైలుకు వెళ్ళబోతున్నాడనే వార్తలు ఊపందుకున్నాయి. ఈ క్రమంలోనే పల్లవి ప్రశాంత్ కొంతమంది సినీ ప్రముఖులతో బెయిల్కు ప్రయత్నించడం జరిగిందని తెలుస్తోంది. అయితే ఎవరూ రెస్పాండ్ అవ్వక నిరాశలో ఉన్న పల్లవి ప్రశాంత్కి జూనియర్.ఎన్టీఆర్ బెయిల్ ఇప్పించనున్నారనే వార్త సోషల్ మీడియా అంతటా వైరల్గా మారింది. ఒక్క సంతకంతో ఎన్టీఆర్ పల్లవి ప్రశాంత్కి బెయిల్ ఇప్పించారంటూ సోషల్ మీడియా వేదికగా కొంత న్యూస్ అయితే వైరల్గా మారుతోంది. ప్రస్తుతం పల్లవి ప్రశాంత్కి బెయిల్ ఇప్పించే పనిలోనే ఎన్టీఆర్ ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో తెలియదు. కానీ పల్లవి ప్రశాంత్ మీద కేసు నమోదైందనే విషయం తెలుసుకున్న ఎన్టీఆర్ కొంతమంది లాయర్తో మాట్లాడి అతనికి బెయిల్ ఇప్పించే ప్రయత్నం చేశాడంటూ చెప్పుకుంటున్నారు. దీంతో ఈ న్యూస్ కాస్త వైరల్గా మారుతోంది.